ఇప్పుడు మామూలుగా కంటి శుక్లం రావటం అంటే అది వచ్చినప్పుడు వ్యక్తికి క్రమేణా చూపు తగ్గిపోతుంటుంది. ముఖ్యంగా నలభై సంవత్సరాల పైబడిన వ్యక్తికి క్రమేణా చూపు తగ్గిపోతుంది అంటే వారు కంటి పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలి. బలమైన సమస్య ఏంటంటే మనకు కంటి శుక్లాలు కొందరికి మాత్రం నీటి కాసుల జబ్బు ఉండవచ్చు. అయితే క్రమేణా చూపు తగ్గిన వ్యక్తికి మనం పూర్తిగా చూపు పరీక్ష చేయించాలి. చూపు పరీక్ష చేసినప్పుడు వాళ్ళకి గనుక కంటి శుక్లాలు కనుక ఉంటే మనం అద్దాల పవర్ ఏ పవర్ పెట్టినప్పటికి కూడా వాళ్ళకి చూపులో ఇంప్రూవ్మెంట్ ఉండదు. అంటే వాళ్ళు చేసుకునే పనికి ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. అలాంటి వ్యక్తికి క్యాట్రాక్ట్ శుక్లము వచ్చినప్పుడు మనం చేయవలసింది ఏంటంటే వారికి పూర్తిగా పరీక్షలు చేయవలసి ఉంటుంది. అంటే షుగర్ కానీ, వేరే క రక్తకు సంబంధించిన జబ్బులు కానీ, రక్తపోటు కానీ ఇట్లాంటివి ఉంటే మనం పరీక్ష చేసి వాటికి కంట్రోల్ చేయటం చాలా అవసరం. శుక్లం ఉన్న వ్యక్తికి మందులు కానీ అద్దాలు కానీ ఏవి పని చేయవు. అంటే చూపు ఇంప్రూవ్మెంట్ రాదు, మనకు చేసుకునే పనికి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాంటప్పుడు శుక్లం తీసి అదే స్థానంలో ఆర్టిఫిషియల్ లెన్స్ పెట్టడం ద్వారా వ్యక్తికి చూపు పూర్తిగా వస్తుంటుంది. అయితే ఈ ఆర్టిఫిషియల్ లెన్స్ అనేది ఈ మధ్యకాలంలో ఏంటంటే వివిధ రీతిల్లో పద్ధతుల్లో మనకి అవైలబిలిటీ ఉన్నాయి. కంటి చూపు కొరకు ప్రతి ఒక్కరూ చూపు తగ్గినప్పుడు, శుక్లాల నుంచి చూపు తగ్గినప్పుడు వేరే మార్గం లేదు కాబట్టి వాళ్ళు చేసుకునే పనికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆపరేషన్ చేసుకోవటం చాలా అవసరం. ఈ ఆధునిక పద్ధతులు వచ్చిన తర్వాత వాళ్ళకి ఆపరేషన్ చాలా సులువు అయిపోయింది. అంటే ఆపరేషన్ చేసిన తర్వాత అంటే కట్టింగ్ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కుట్టు వేసే అవసరం ఉండకపోవచ్చు. ఈ శుక్లం పూర్తిగా తీసి శుక్లము వెనుకలి భాగం పొర మాత్రమే అట్లానే ఉంటుంది. దాంట్లో ఈ శుక్లం ఏదైతే ఉండిందో అదే స్థానంలో మనం ఆర్టిఫిషియల్ లెన్స్ పెడతాం. పెట్టిన తర్వాత కుట్లు కూడా అవసరం లేకుండా పేషెంటు ఆపరేషన్ తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మామూలుగా పనులు చేసుకోవడానికి వీలు పడుతుంది. వీలైతే అదే రోజు, లేకపోతే రెండవ రోజు నుంచి చేసుకోవచ్చు. కంట్లో చుక్క చుక్కల మందులు కానీ అట్లాంటివి డాక్టర్ రాసిస్తారు. చెప్పిన ప్రకారము తప్పనిసరిగా వాడాలి. దీనివల్ల వాళ్ళకి చూపు పూర్తిగా వస్తుంది.
అంటే ఇదివరకులాగా శుక్లము ఆపరేషన్ చేసిన వ్యక్తి హాస్పిటల్లో ఉండాలన్నది అవసరం లేదు. ఇప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అదే రోజు కానీ నెక్స్ట్ డే నుంచి కానీ వాడు సాధారణ పనులు చేసుకోవచ్చు. ఆహారంలో కూడా పథ్యం ఉండదు. కాకపోతే వాళ్ళు ఏవైనా ఇదివరకు మందులు వాడుతూ ఉంటే అవి కంటిన్యూ చేయవలసి ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు ఏవి ఉండవు. ఆపరేషన్ తర్వాత మనం ఇచ్చేది ఏంటంటే ఓన్లీ చుక్కల మందులు మాత్రమే. దీనివల్ల వాళ్ళకి అంటే మనం పెట్టిన లెన్స్ ఫారిన్ అంటే బయటిది కాబట్టి, అంటే మన శరీరానికి సంబంధించింది కాదు కాబట్టి మనం ఐ డ్రాప్స్ వాడటం చాలా అవసరము. దీనివల్ల ఏంటంటే లెన్స్ మనకు శరీరంలో ఒక భాగంలాగా ఉండి మనకు జీవితాంతం సర్వీస్ చేస్తుంది. అయితే శుక్లము నలభై సంవత్సరాల పై పడిన వారికే కాకుండా పుట్టిన వాళ్ళకు కూడా యువతలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనకు ఎక్కువ భాగము మన భారతదేశంలో ముఖ్యంగా నలభై సంవత్సరాల పైబడిన వారికి క్రమేణా చూపు తగ్గినప్పుడు వాళ్ళకి పరీక్ష చేస్తే కంట్లో శుక్లం ఉన్నట్టు తెలిసిపోతుంది. ఈ రోజుల్లో ఏంటంటే కటింగ్ కూడా తగ్గించేసి ఫేకో మిషన్ ద్వారా, అంటే చాలామంది వాడకలు ఏంటంటే ఫేకోని లేజరే అంటారు. దీని ద్వారా ఏంటంటే క్యాట్రాక్ట్ మెటీరియల్ అంతా తీసేసి పోస్టీరియర్ అంటే బ్యాక్ సైడ్ ఉన్న పొరను మాత్రమే ఉంచి అందులో మనము లెన్స్ పెట్టడం అవుతుంది. ఈ లెన్సుల్లో కూడా వివిధ రకాలు ఉన్నాయి. ఇప్పుడు హార్డ్ లెన్స్ అని ఉన్నది. హార్డ్ లెన్స్ పెట్టడం ద్వారా వాళ్ళకి డిస్టెంట్ విజన్ కనపడుతుంది. వాళ్ళకి దాంట్లో నియర్ విజన్ అంటే దగ్గర చూపు కొరకు అద్దాలు పెట్టవలసి ఉంటుంది. అయితే ఇది కాకుండా ఈ మధ్యకాలంలో ఏంటంటే సాఫ్ట్ ఇంట్రాకులర్ లెన్సెస్ కూడా వచ్చాయి. ఈ సాఫ్ట్ ఇంట్రాకులర్ లెన్సెస్ ఏంటంటే ఫోల్డ్ చేసి కంట్లో పెడతాం. అంటే కటింగ్ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మనం ఫోల్డ్ చేసి కంట్లో పెడతాము. కంట్లో పెట్టిన తర్వాత అది యథాస్థానంలో ఉండిపోతుంది. దీంట్లో మనకి మూడు రకాల లెన్సెస్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే దూరపు చూపు మాత్రమే కవర్ అయ్యే లెన్స్ ఉంటుంది. లేకపోతే రెండవది దూరము దగ్గర చూపు అంటే బైఫోకల్ ఇంట్రాకులర్ లెన్స్ అంటారు. దానివల్ల ఏంటంటే మనం ఆపరేషన్ తర్వాత మనం అద్దాలు పెట్టుకునే అవసరం ఉండదు. అంటే దూరం చూపు దగ్గర చూపు కవర్ అవుతుంటుంది. ఇంకొకటి ఇప్పుడు ట్రైఫోకల్ లెన్సెస్ వచ్చాయండి. ట్రైఫోకల్ అంటే దూరం చూపు, మధ్యది, దగ్గరది, ఈ మూడు కూడా మనకు కనపడుతుంది. అంటే ఈ చూపు ఏంటంటే మనకు చిన్నప్పుడు ఎట్లా చూపు ఉండిందో అట్లాంటి చూపు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ శుక్లం వచ్చిన వ్యక్తి మాత్రం తప్పనిసరిగా వేరే మార్గం లేదు కాబట్టి ఆపరేషన్ చేయించుకోవడం అవసరం.
ఇదివరకు కాలంలో శుక్లము పూర్తిగా ముదిరిన తర్వాతనే ఆపరేషన్ చేసేవారు, చేసిన తర్వాత అద్దాలు ఇచ్చేవారు. ఇప్పుడు కాకుండా మనం లెన్స్ పెడతాం కాబట్టి మనం చేసుకునే పనికి ఇబ్బందికరంగా ఉంటే ఆపరేషన్ చేసుకోవచ్చు. ఆపరేషన్ చేసిన తర్వాత ఆపరేషన్ ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది. చేసిన తర్వాత ఇంటికి పేషెంట్ వెళ్ళిపోవచ్చు. తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాత్రం డాక్టర్ సలహా మేరకు తప్పగా పాటిస్తే ఆపరేషన్ బాగా సక్సెస్ అవుతుంది, చూపు బాగా వస్తుంది. గ్రామీణ ప్రాంతాల వారికి కూడా, బీదవారికి కూడా ఈ ఇంట్రాకులర్ లెన్స్ ఆపరేషన్స్ ఉచితంగా ప్రభుత్వము, స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రైవేట్ డాక్టర్స్ కూడా ఈ మధ్యకాలంలో చేయటం వల్ల గ్రామ ప్రజలందరికీ చికిత్స అందుబాటులోకి వచ్చింది.